కృపయే నాకు ప్రాకారము గల ఆశ్రయపురమాయెను. నీ కృప వీడి క్షణమైన నేనెలా మనగలను. ప్రార్థన చేద్దామా?
ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా?
ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా?
ప్రార్థన
దేవుడు ఈరోజు దీన మనస్సును గురించి మాట్లాడాడు, కృప యొక్క విలువను గురించి మాట్లాడాడు.
మనసును గురించి, కృప యొక్క విలువను గురించి మాట్లాడాడు.
ఈరోజు సరి చేసుకుందాం. నా తండ్రి ఇచ్చిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు.
ఈరోజు సరి చేసుకుందాం. నా తండ్రి ఇచ్చిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు.
కృతజ్ఞతలు చెప్దాం, స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా,
స్తోత్రం,
స్తోత్రాలు చెప్తాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా, ఈరోజు నీవు నాతో మాట్లాడావు,
యేసయ్యా, ఈరోజు నీవు నాతో మాట్లాడావు.
స్తోత్రం,
దీన మనస్సుని గురించి నాకు నేర్పించావు, నీకు స్తోత్రం.
దీన మనస్సును గురించి నాకు నేర్పించావు,
దాని విలువను నాకు
స్తోత్రం,
స్తోత్రం. దాని విలువను నాకు
నేర్పించావు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం,
నేర్పించావు.
అందులో ఉన్న విభిన్న కోణాలను నాకు నేర్పించావు.
అందులో ఉన్న విభిన్న కోణాలను నాకు నేర్పించావు.
ఆ దీన మనస్సును నేనును కలిగి ఉండునట్లు నాకు బలమును ప్రసాదించు నీ కృపతో నాయన, నీకు
ఆ దీన మనసును నేను కలిగి ఉండినట్లు నాకు బలమును ప్రసాదించు
స్తోత్రం,
స్తోత్రమయ్యా.
నాయన, నీకు స్తోత్రమయ్యా.
స్తోత్రం,
నేను ఇక ప్రార్థనకు నీ పాదాల దగ్గరికి వచ్చేటప్పుడు
నేను ఇక ప్రార్థనకు నీ పాదాల దగ్గరికి వచ్చేటప్పుడు
నీవు కృప చూపుటలో ఐశ్వర్యవంతుడు అని నీ పాదాల దగ్గరికి వస్తాను.
నీవు కృప చూపుటలో ఐశ్వర్యవంతుడు అని నీ పాదాల దగ్గరికి వస్తాను.
నా యోగ్యత అని రానయ్యా, నీ కృప అనుకుంటా వస్తాను.
నా యోగ్యత అని రానయ్యా, నీ కృప అనుకుంటా వస్తాను.
దీన మనస్సునే నీ ఎదుట నేను కలిగి ఉంటాను.
దీన మనస్సు నేను ఎదుట నేను కలిగి ఉంటాను.
నన్ను నేను తగ్గించుకుంటాను, నిన్ను నీ కృపను నేను హెచ్చిస్తాను దేవా.
నన్ను నేను తగ్గించుకుంటాను, నిన్ను నీ కృపను నేను హెచ్చిస్తాను దేవా.
నన్ను నేను మరుగు చేసుకుంటాను, నిన్ను నీ కృపను హెచ్చిస్తాను దేవా.
నన్ను నేను మరుగు చేసుకుంటా, నిన్ను నీ కృపను హెచ్చిస్తాను
స్తోత్రం,
నీ దయను
దేవా.
స్తోత్రం,
నీ దయను హెచ్చిస్తాను ప్రభువా, నీకు స్తోత్రం.
హెచ్చిస్తాను ప్రభువా, నీకు స్తోత్రం. ఈరోజు నాకు అందించిన ప్రతి మాట కొరకై నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను.
ఈరోజు నాకు అందించిన ప్రతి మాట కొరకై నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను.
నాకు నేర్పిన ప్రతి అంశం కొరకు నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా.
నాకు నేర్పిన ప్రతి అంశం కొరకు నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా.
వినబడిన ఏ మాట కూడా నేను పోగొట్టుకొనక అన్నీ నా జ్ఞాపకంలో పెట్టుకోవడానికి కావలసిన ఆలోచన శక్తి నాకు దయచేయి, జ్ఞానశక్తి, జ్ఞాపక శక్తి నాకు దయచేయి ప్రభు, మాకు దయచేయి నాయన.
వినబడిన ఏ మాట కూడా నేను పోగొట్టుకోక అన్ని నా జ్ఞాపకంలో పెట్టుకోవడానికి కావాల్సిన ఆలోచన శక్తి నాకు దయచేయి, జ్ఞానశక్తి, జ్ఞాపక శక్తి నాకు దయచేయి మాకు దయచేయి.
ఈ విషయాలన్నీ మా అంతరంగంలో స్థిరపరిచి కృప వెంబడి కృప పొందినట్లు మమ్మల్ని అనుగ్రహించు.
ఈ విషయాలన్నీ మా అంతరంగంలో స్థిర కృప వెంబడి కృప పొందినట్లు మమ్మల్ని అనుగ్రహించు.
కృప వెంబడి కృప పొందినట్లు మమ్మల్ని అనుగ్రహించు.
కృప వెంబడి కృప పొందినట్లు మమ్మల్ని అనుగ్రహించు.
మేము కలిగి ఉన్న వాటిని వేటిని బట్టి కూడా అతిశయపడక మా అయోగ్యత నెరిగిన వారమై దీన మనస్సు కలిగి నీ ముందు నిలిచి ఉండగా నీవు మాకు కృప వెంబడి కృపను అనుగ్రహించి కృపలో జయగీతం పాడేటట్టు మమ్మల్ని ప్రోత్సహించుమని కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి,
మేము కలిగి ఉన్న వాటిని బట్టి కూడా అతిశయపడక మా అయోగ్యత ఎరిగిన వారమై దీన మనస్సు కలిగి నీ ముందు నిలిచి ఉండగా నీవు మాకు కృప వెంబడి కృపను అనుగ్రహించి కృపలో జయగీతం పాడేటట్టు మమ్మల్ని ప్రోత్సహించమని కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మీ బలహీనతల కోసం, సమస్యల కోసం ప్రార్థన చేస్తాను. నేను ప్రార్థన చేశానని కాదు, కానీ ఆయన కృపగలవాడు. మీ ప్రార్థన, నా ప్రార్థన ఆ కృపను బట్టి వింటాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, కృపతో నన్ను, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. ఇక్కడ ఉన్న బిడ్డలే కాదు, లైవ్ ద్వారా వేలాది మంది అందుబాటులోకి వచ్చి ఉన్నారు ప్రభువా. జూమ్ ద్వారా అనేక మంది కనిపిస్తూ ఉన్నారు ప్రభువా.
ఎక్కడెక్కడో దూర దూర ప్రాంతాల్లో ఉండి బిడ్డలు ఆయా పనుల్లో పరిస్థితుల్లో ఉండి కూడా లైవ్లో అందుబాటులోకి వచ్చారు ప్రభువా. అయ్యో దేవా, నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. ఇక్కడ నిలిచిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. మరి లైవ్లో అందుబాటులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. మా బిడ్డలందరినీ కూడా దర్శించు ప్రభువా. మా బిడ్డలు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలను పరిష్కరించు ప్రభువా. ఇది నా యోగ్యతను బట్టి కాదు, నీ కృపను బట్టి ఆలకించు ప్రభువా. మా బిడ్డల యోగ్యతను బట్టి కాదు, వారి మీద నీకున్న కృపను బట్టి ఆలకించు ప్రభువా. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆర్థిక సమస్యలతో అల్లాడిపోతూ కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతుకుతున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. కృపను వేడుకుంటున్నాను, కృపతో వారిని జ్ఞాపకం చేసుకొని ఆ అప్పుల బంధకాల్లోంచి విడిపించు ప్రభువా. వారు కలిగి ఉన్నటువంటి ఆ సమస్యల్లోంచి దయచేసి వారిని విడిపించు. వారికి వాటి నుంచి బయటపడే మార్గాలు చూపించు ప్రభువా. మాకైతే దారులన్నీ మూసుకుపోయినా నీకైతే నా ప్రభా ఇంకా అనేక ద్వారాలు తెరవబడినట్లు నీవు చూచే దేవుడు అయి ఉన్నావు ప్రభువా. మా బిడ్డలకు అలాగ దారి చూపించమని వారి పక్షంగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములు, స్తోత్రములయ్యా. మా బిడ్డలు కలిగి ఉన్న బలహీనతలు, రోగాలు యేసు నామములో స్వస్థత కలుగునుగాక తండ్రి, స్వస్థత కలుగునుగాక తండ్రి.
ఆమేన్. ఆమేన్.
వారి శరీరంలో ఉన్న రోగములు వారిని విడిచిపెట్టి పోవాలి.
ఆమేన్.
విశ్వసించువారు కలవరపడరు అని సెలవిచ్చావు.
స్తోత్రం.
నా యందు విశ్వాసం ఉంచితే నీకు కలవరం ఉండదు అని సెలవిచ్చావు.
స్తోత్రం.
మీ బిడ్డలు ఎవరు కలవరపడుతున్నారో రోగాలను గురించి, మా అందరికీ ఉన్నటువంటి రోగ విషయమైన కలవరాలు తొలగిపోవునుగాక.
ఆమేన్.
నీవిచ్చిన ఆరోగ్యము నీ కృపను బట్టి పొందుకొందుముగాక.
ఆమేన్.
కృపతోనే అనుగ్రహించు ప్రభువా, కృపతోనే అనుగ్రహించు.
కృపతోనే అనుగ్రహించు కృపతోనే
ఇక్కడున్న పసిబిడ్డల మొదలు వృద్ధుల వరకు నాయన, స్త్రీలు, పురుషులు, యవన బిడ్డలు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. జూమ్లో కనపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. బిడ్డలు ఏ సమస్యతో ఉన్నారో వారి రోగములు ఎట్టివైనను సరే యేసునామములో వారి రోగములు వారిని విడిచిపోవునుగాక.
వారి రోగములు వారిని
ఆమేన్.
వారి రిపోర్ట్స్ మారిపోవునుగాక.
విడిచిపోవునుగాక.
ఆమేన్.
వారి సర్వ శరీరము ఆరోగ్యవంతమగునుగాక.
మారిపోవునుగాక. వారి సర్వ శరీరము ఆరోగ్యవంతమగునుగాక.
ఆమేన్.
వారి కన్నీరు తుడు. మరణ పడకల్లో ఉన్నారేమో, యేసునామములో వారు లేవనెత్తబడుదురుగాక.
ఆమేన్.
వారి సర్వ శరీరములు ఆరోగ్యము పొందునుగాక,
లేవనెత్తబడుదురుగాక. వారి సర్వ శరీరములు ఆరోగ్యము
ఆమేన్.
స్వస్థత పొందునుగాక.
పొందునుగాక, స్వస్థత
ఆమేన్.
నీ సమాధానం వారి మీదికి రాని, నీ స్వస్థత వారి మీదికి రాని, వారి చేత ఉంచబడిన నూనె నీ రక్తముగా మార్చి నీ శక్తితో నింపి రోగులైన వారికి ఆ నూనె రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగించు.
పొందునుగాక.
స్తోత్రం. స్తోత్రం.
మీ బిడ్డలకే కాదు, నీ కృపను బట్టి ఏ రోగులకు అవి రాసి ప్రార్థిస్తారో వారు కూడా స్వస్థత పొందాలి. వారి రిపోర్ట్స్ కూడా మారిపోవాలి.
ఆమేన్.
వారి రిపోర్ట్స్ మారిపోవాలి.
ఆమేన్.
నార్మల్ రిపోర్ట్స్ రావాలి యేసు నామములో. నార్మల్ రిపోర్ట్స్ రావాలి, నార్మల్ రిపోర్ట్స్ రావాలి, నార్మల్ రిపోర్ట్స్ రావాలి. సాక్ష్యము రావాలి యేసు నామములో.
ఆమేన్. ఆమేన్.
మా బిడ్డలను అద్భుతంగా ఆశీర్వదించు. వారు ఏ శ్రమలో ఉన్నారో విడిపించు, ఏ ప్రయత్నంలో ఉన్నారో సఫలపరచు. చదువుకుంటున్న బిడ్డలకు తోడై ఉండు, వారి చదువుల ఆధిక్యత దయచే. దుర్వ్యసనాల నుంచి విడిపించు మమ్మల్ని, బలహీనతల నుంచి విడిపించు మమ్మల్ని.
స్తోత్రం.
అలాగే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకు సహాయం వచ్చాయి, వారికి ఇవ్వు నాయన, కృపనివ్వు. గొడ్రాండ్రకు సంతానవతులను చేయి ప్రభువా, స్తోత్రమయ్యా.
స్తోత్రం.
గర్భిణులకు నాయన కృప చూపు నాయన.
స్తోత్రం.
నా తండ్రి, వారు ఏం ఆశిస్తున్నారో, వారు కన్నీళ్లతో ఏం మొర్ర పెట్టుకుంటున్నారో నీ కృపను బట్టి జ్ఞాపకం చేసుకొని వారు వేడిన వేడుకోలు చొప్పున వారికి
స్తోత్రం. స్తోత్రం.
వారు వేడిన వేడుకోలు చొప్పున వారికి జవాబు
జవాబు దయచేయి.
దయచే.
దయచేయి.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో నువ్వు ఇచ్చిన సంఘ సేవకుల ప్రాణాలను కాపాడు, సంఘాలను విస్తరింపచేయి, విశ్వాసుల ప్రాణాలను కాపాడు, విశ్వాసులను కూడా విస్తరింపచేయి, మా కుటుంబాలను కాపాడు, పసిబిడ్డ మొదలు వృద్ధుల వరకు కాపాడు.
కాపాడు. స్తోత్రం. కాపాడయ్యా. స్తోత్ర. కాపాడయ్యా. కాపాడండి అయ్యా.
మేమందరం ప్రార్థిస్తున్నాం, తండ్రి సన్నిధి మెయిన్ బ్రాంచ్ కూడా విస్తరించునుగాక, యేసునామములో సరిహద్దులు విస్తరించునుగాక, మీటింగ్ గ్రౌండ్ విస్తరించునుగాక, ప్రేయర్ గార్డెన్ విస్తరించునుగాక, తండ్రి సన్నిధి చర్చ్ బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్ విస్తరించునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
సంఘాలని సంఖ్యలో విస్తరించాలి, పరిచర్యలో విస్తరించాలి ప్రభువా, క్షేమాభివృద్ధి పొందాలి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అలాగే సార్వత్రిక సంఘములో సత్య సంబంధమైన సంఘములని యేసునామములో విస్తరించునుగాక.
ఆమేన్.
దుర్బోధ సంఘములో కూకటి వేళ్లతో పెకలించబడునుగాక.
దుర్బోధ సంఘములో పెకలించబడునుగాక,
ఆమేన్.
సత్యము కొరకు ధ్వజమెత్తే ప్రతి భక్తుడు దీవించబడునుగాక.
ఆమేన్.
బడునుగాక.
యేసునామములో ప్రార్థించి పొందుతున్నాం తండ్రి.
ఆమేన్.
మతోన్మాద శక్తులు అణచివేయబడునుగాక,
ఆమేన్.
వేయబడునుగాక.
వాటి కుయుక్తులు కుట్రలన్నీ లయమగునుగాక.
వాటి కుయుక్తులు లయమగునుగాక.
ఆమేన్.
సాతాను కార్యాలు, దయ్యపు కార్యాలు, మనుషుల్ని నాశనం వైపు తీసుకెళ్లే దురాత్మల కార్యాలు, ఆత్మహత్యలు జయించే కార్యాలు యేసునామములో నాశనమగునుగాక.
సాతాను కార్యాలు, దయ్యపు కార్యాలు, మనుషుల్ని నాశనం వైపు దురాత్మల కార్యాలు, ఆత్మహత్యలు
ఆమేన్.
నాశనమగునుగాక.
వ్యసనాలకు ఈడ్చుకెళ్లే దయ్యముల కార్యములు ప్రజలలో నిర్వీర్యమై లయమైపోవునుగాక.
వ్యసనాలు దయ్యముల కార్యములు నిర్వీర్యమై లయమైపోవునుగాక.
ఆమేన్.
వ్యసనాల్లో బందీలైనటువంటి కుటుంబ సభ్యులు మారిపోవుదురుగాక.
వ్యసనాల్లో బందీలైనటువంటి మారిపోవుదురుగాక.
ఆమేన్.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి,
ఆమేన్.
ఆమేన్.